సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటిదంటే మన యొక్క మొబైల్లో భగవద్గీత అనేది ఏ విధముగా చదువుకోవాలి అనే విషయం గురించి అయితే మనం తెలుసుకుందాం. ఈ భగవద్గీత చదువుకోవడానికి మనకి భగవద్గీత ఇన్ Telugu అనే యాప్ అయితే ఉండడం జరిగింది. ఈ యొక్క యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉన్నది. ప్లే స్టోర్ లింక్ మన యొక్క ఛానల్లో అయితే ఇవ్వడం జరిగింది. సో టెలిగ్రామ్ Channel లింక్ మీకు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లోను మరియు మన యొక్క Channel అబౌట్ సెక్షన్లోను ఇవ్వడం అయితే జరిగింది. అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వగలరు. అక్కడ మీకు లింక్ అయితే కనిపించడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు జాయిన్ అయిన తర్వాత లింక్ కనపడకుండా ఉన్న పక్షంలో మీరు ఏదైతే ఈ యొక్క వీడియో టైటిల్ ఉందో ఈ యొక్క వీడియో టైటిల్లో యథాతథంగా మీరు కాపీ పేస్ట్ చేసినట్టయితే మీకు ఆ యొక్క లింక్ అయితే కనిపించడం జరుగుతుంది. ఈ విషయాన్ని అయితే గమనించగలరు. అయితే మనం కాలజ్ఞానం వీడియో చేసుకుందాం, ఎలా చదువుకోవాలి అనేసి. సో దాని గురించి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు భగవద్గీత అనేది ఏ విధంగా చదువుకోవాలో చూద్దాం. సో నా యొక్క మొబైల్లో ఆ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసి ఉన్నాను, ఓపెన్ చేద్దాం.
Bhagavad Gita in Telugu.
Yes, Bhagavad Gita in Telugu. Okay, దీన్ని మీద ట్యాప్ చేస్తున్నాను. సో నేను బ్రీఫ్గా అసలు ఏమున్నాయో చూపిస్తాను. సో దాంట్లో 1, 2 నేను చదివి మీకు ఇక్కడ వినిపించే ప్రయత్నం చేస్తాను. యాజ్ it is అదేవిధంగా అయితే చదువుకోవాల్సి ఉంటుంది. Okay friends, okay.
Bhagavad Gita in Telugu. Bhagavad Gita in Telugu.
Yes, ఎటువంటి పర్మిషన్స్ అక్కర్లేదు, ఇంటర్నెట్ ఒక్కటి ఉంటే చాలు, సరిపోతుంది. సో మీరు ప్రైవేట్ DNS అయితే ఆన్ చేసుకోండి, మీకు యాడ్స్గా రావు మధ్యలో.
1 గణేశ ప్రార్థన.
ఎస్, 1 గణేష ప్రార్థన.
2 భగవద్గీత విశిష్టత.
ఎస్, 2 భగవద్గీత విశిష్టత.
3 అర్జున విషాద యోగము 1వ అధ్యాయం.
ఎస్,
4 సాంఖ్యయోగము 2వ అధ్యాయం. 5 కర్మయోగము 3వ అధ్యాయం. 6 జ్ఞానయోగము 4వ అధ్యాయం. 7 కర్మ సన్యాసయోగము 5వ అధ్యాయము. 8 ఆత్మ సంయమయోగము 6వ అధ్యాయము. 9 8 ఆత్మ సంయమయోగము 6వ అధ్యాయము. ధ్యానయోగము లేక రాజయోగము. 9 విచారయోగము 7వ అధ్యాయము. 10 అక్షర పరబ్రహ్మయోగము 8వ అధ్యాయము. 11 రాజవిద్య రాజగుహ్య యోగము 9వ అధ్యాయము. 12 విభూతి యోగము 10వ అధ్యాయం. 13 విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం. 14 భక్తి యోగము 12వ అధ్యాయం. 15 క్షేత్ర క్షేత్ర విభాగ యోగము 13వ అధ్యాయం. 16 గుణత్రయ విభాగ యోగం 14వ అధ్యాయం. 17 పురుషోత్తమ ప్రాప్తి యోగము 15వ అధ్యాయం. 18 దైవాసుర సంపద్విభాగ యోగము 16వ అధ్యాయం. 19 శ్రద్ధాత్రయ విభాగ యోగము 17వ అధ్యాయము. 20 మోక్ష సన్యాస యోగం 18వ అధ్యాయం.
ఎస్, సో ఈ విధంగా అయితే మనకు ఉండడం జరిగింది. సో ఇక్కడ నేను ప్రస్తుతానికైతే మీకు ఒక రెండు చూపిస్తానని చెప్పాను కదా. సో ఆ యొక్క రెండు ఎలాగైతే నేను ఇప్పుడు చూపిస్తాను అలాగే మీరు సో ఇక్కడ ట్యాప్ చేసి మీరు చదువుకోవచ్చు. మీకు ఏ అధ్యాయం కావాలి అంటే ఆ అధ్యాయం.
Bhagavad Gita in More options.
8 ఆత్మ సంయమయోగము 6వ అధ్యాయము.
ఎస్.
2 భగవద్గీత విశిష్ట. 1 గణేశ ప్రార్థన.
ఎస్, ఒకటి గణేష ప్రార్థన, దీని మీద ట్యాప్ చేద్దాం.
Bhagavad Gita in Telugu. Web view.
Right side.
Ganesha ప్రార్థన.
ఓకే, గణేష ప్రార్థన రైట్ సైడ్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
Right side.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
Right side.
Vakratunda మహాకాయ కోటి సూర్య సమప్రభ. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నేను రైట్ సైడ్ ట్యాప్ చేసుకుంటూ వస్తుందండి.
ఎవరైనా సరే తాము అనుకున్నవన్నీ అనుకున్నట్లు జరిగితే అదృష్టమని, అన్నింటిలోనూ అపజయాలు ఎదురవుతుంటే తలరాత బాగోలేదని అనుకుంటూ ఉంటారు. ఇది మానవ నైజం.
Yes, right side.
అయితే మన తలరాత ఎక్కడో లేదు, గీతలోనే ఉంది. అదే భగవద్గీత. అది తెలుసుకుంటే ఎవరూ ఏ ఆందోళనకు గురి కావలసిన అవసరం ఉండదు.
Yes, right side.
1. Graphic.
గీత అంధకారంలో ఉన్నప్పుడు ఒక వెలుగురేఖ కోసం వెతుకుతాం. దుఃఖసాగరంలో మునిగి ఉన్నప్పుడు ఒడ్డుకు చేర్చగల ఒక అమృత హస్తం కోసం ఎదురు చూస్తాం.
Yes, right side.
సరిగ్గా అలాంటి సమయంలోనే భగవద్గీత అవసరం అవుతుంది. గీతలో నిత్య జీవితంలో మానవుడు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు పరిష్కార మార్గాలు లభిస్తాయి.
2 full stop.
Yes, right side.
ఎవరైతే సంసార సాగరాన్ని దాటాలనుకుంటున్నారో అటువంటి వారు గీత అనే ఈ నావనెక్కి సుఖంగా, సులువుగా ఆవలి ఒడ్డుకు చేరుకోవచ్చు.
ఓకే.
గీతాశ్రవణ పఠనలు జరిగే చోట నేను సర్వదా వసింపగలను అని శ్రీ మహావిష్ణువు అర్జునునితో చెప్తున్న దానిని బట్టి గీతను చదివే చోట, విని చోట భగవంతుని సహాయం శీఘ్రంగా లభిస్తుంది.
Yes, right side.
భగవద్గీతలో భగవంతుని తత్వము, ఆత్మతత్వము, జీవన గమ్యము, గమ్య సాధనా యోగములు బోధింపబడినవి.
సో ఇదంతా ఎందుకు చూపిస్తుందంటే మీకు తెలియాలి అనే ఉద్దేశంతో, అసలు గీత భగవద్గీతలో ఉన్నట్టుగానే ఉందా లేదా అని కొంత మీకు ఒక ఐడియా అంతా వచ్చేస్తుంది కదా, కాబట్టి నేను ఎంత చూపిస్తున్నాను. Right side.
Bhagavad Gita మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సన్నద్ధమయ్యారు. పాండవవీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత.
ఎస్, భగవద్గీత మనకి ఎక్కడి నుంచి వచ్చింది అనేది క్లియర్గా ఇక్కడ చెప్పారు. Right side.
No next default.
Yes, ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు రైట్ సైడ్ సైడ్ చేసుకుంటూ వస్తే మీకు చదువుతూ ఉంటుంది. చదివిన తర్వాత మీకు మళ్ళీ ఒకసారి రైట్ సైడ్ చూపిస్తే నెక్స్ట్ అయితే రావడం జరుగుతుంది. ఓకే, నేను అసలు బ్యాక్ వస్తున్నాను.
Bhagavad Gita.
1 Ganesha ప్రార్థన.
ఎస్, గణేష ప్రార్థన చూసేసాం.
2 భగవద్గీత విశిష్టత.
భగవద్గీత విశిష్టత దీన్ని ట్యాప్ చేద్దాం.
Bhagavad Gita. Web view.
So నేను రైట్ సైడ్ ట్యాప్ చేస్తున్నాను.
భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం.
Yes, right side.
2. Graphic.
కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు.
Right side.
1 కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
Right side.
మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి.
2 vertical line.
Right side.
అంటే నువ్వు కర్మలు చేయడానికి మాత్రమే ఆ కర్మఫలాలకు అధికారివి కాదు. ప్రతిఫలాపేక్షతో ఎట్టి పరిస్థితుల్లో కర్మలు చేయకు, అలాగని చేయడం మానకు అని అర్థం.
చూసారా, శ్లోకం ప్లస్ అర్థం. రైట్ సైడ్,
ప్రతి ఆంటర్ప్రెన్యూర్కు ఈ శ్లోకం వర్తిస్తుంది. చేయాల్సిన పని గురించి రెండే రెండు ముక్కల్లో నిక్షిప్తమైన సార్వజనీన సత్యం ఇది. ప్రతి వ్యాపారి ఇదే సూత్రం మీద పని చేయాలి. ప్రతిఫలం గురించి ఆశించకుండా చేసుకుంటూ పోవడమే ప్రాసెస్ ఎంజాయ్ చేసుకుంటూ తీరం చేరుకోవాలి తప్ప ఎంతసేపు ఫైనల్ అవుట్పుట్ మీదనే ఏకాగ్రత చేయొద్దు.
2 full stop.
అలా అని పూర్తిగా ఆశావాదం లేకుండా పని చేయమని కాదు, ఆశపడడం తప్పు కూడా కాదు. కానీ ఎలాంటి చర్య లేకుండా గాల్లో దీపం పెట్టే దేవుడా నీవే దిక్కు అంటే మాత్రం కష్టం చేయాల్సింది చేయాలి. ఫలితం సంగతి తర్వాత, ముందు ధైర్యంగా అడుగేయాలి. అంతేకాని అమ్మో అని భయపడి మధ్యలోనే జారుకుంటే ఎన్నటికీ గమ్యం ముద్దాడలేం.
Yes right side,
2 వాసంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి.
అలాగే రైట్ సైడ్,
2 vertical line.
Yes right side చేసుకుంటూ వస్తున్నాను.
అంటే చిరిగిపోయిన బట్టలను పడేసి మనం కొత్త బట్టలు ఎలా కట్టుకుంటామో జీర్ణమైన శరీరాన్ని వదిలిన ఆత్మ కూడా మరో కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది అని అర్థం.
ఎస్, ఇలాగ రైట్ సైడ్ చేసుకుంటూ వెళ్ళి మనం చదువుకోవచ్చు. శ్లోకం అర్థమైతే రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో బ్యాక్ వస్తున్నాను.
Bhagavad Gita.
1 Ganesha 2 3 Arjuna విషాద యోగము 1వ అధ్యాయం.
ఎస్, దీని ట్యాప్ చేస్తాను.
Bhagavad Gita into web view.
Right side
ఈ అధ్యాయం మొదటిది. ధృతరాష్ట్రుడు సంజయుడితో మొదటి రోజు యుద్ధ విశేషాలు అడిగాడు. అప్పుడు సంజయ్ కౌరవులు పాండవులు వారి వారి బలాల గురించి, యోధుల గురించి, అలాగే ఎదుటివారి
చూసారా, ఇలా రైట్ సైడ్.
బలాల యోధుల గురించి, పన్నవలసిన వ్యూహాల గురించి మాట్లాడుకున్నారు.
ఎస్, ఇలాగైతే రైట్ సైడ్ చేసుకుంటా మీరు చదువుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ యొక్క Bhagwat Gita Telugu అనే ఈ యొక్క యాప్ మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. వాస్తవానికి అన్ని అధ్యాయాలు నేను చూపించిన ఆలోచన నాకుంది, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశంతో నేను మీకు బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేశాను. సో మొత్తం కూడా మీకు అర్థమైన అనుకుంటున్నాను, ఏమేమి ఉన్నాయి, సో అవి ఎలా చదువుకోవాలో మీకు చూపించాను అనుకుంటున్నాను. సో ఏమేమి క్లియర్ చూపించాం. సో అది ఏ విధంగా చదువుకోవాలో మీకు 3 ఉదాహరణలు అయితే చూపించాం. సో ఇదే విధంగా మనం ప్రతి ఒక్క అధ్యాయం కూడా చదువుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళటి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. ఈ వీడియో పైన మీకు ఏదన్నా సందేహాలు ఉన్నట్టయితే మాకు తప్పక తెలియజేయండి. Thank you for watching this video. Jai Hind.